మహాకుంభమేళలో నిన్న తొక్కిసలాట జరగడంతో 30 మంది చనిపోవడం జరిగింది. ఈరోజు మళ్ళా అపశృతి చోటు చేసుకుంది మహాకుంభమేళలోను. 22వ దగ్గర గుడిసెలు వేయడం జరిగింది. అక్కడ వచ్చిన భక్తులందరికీ కానీ రెస్ట్ తీసుకోవడానికి అక్కడ ఉండడానికి గుడిసెలన్నీ వేయడం జరిగింది. అక్కడ అగ్ని అంటుకునే ఆ గుడిసెలన్నీను అవన్నీ కొన్ని కిలోమీటర్ల ప్రకారంగా కాలిపోవడం జరుగుతుంది గుడిసెలన్నీను. ఎందుకంటే లక్షల్లో కోట్లలో రాబోతున్నారు కాబట్టి వాళ్ళందరికీ కానీ ఆ ప్లాస్టిక్ కవర్లతో వేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కువ చలి ఉండడం వల్ల ఎక్కువ ఇబ్బంది పడకూడదని వచ్చిన భక్తాదులు కానీ అందుకోసానికి ప్లాస్టిక్ కవర్లతో వేయడం జరిగింది. కాబట్టి అవన్నీ కానీ ఆ గుడిసెల్లో అవి అగ్గికి ఆవుదైపోయాయి. కానీ దాని కింద మనుషులు ఉండారా, మనుషులకి పెట్టుకునే బ్యాగులు ఇలాంటివి ఏమన్నా ఆస్తి నష్టం ఏమన్నా జరిగినాయా అక్కడ వచ్చిన భక్తాదులువి అని అవన్నీ తేలాల్సి ఉంది. అవన్నీ కానీ అగ్ని ఆర్పిపోతే అవన్నీ కానీ తెలిసే విధంగా ఉంది. అది ఎందుకు గురించి అక్కడ అంటుకున్నాయి అనే విధంగా కానీ తెలిసే విధంగా ఉంటుంది. అగ్ని ఎక్కువగా మంటలు పొగతో రావడం జరుగుతోంది. ప్రైజ్ ఆఫీసర్స్ కానీ వాళ్ళు ఆర్పుతున్నారు. ఓ పక్కన ఆర్పుతుంటే ఓ పక్కన రగులుకుంటూనే పక్కన పక్కనే గుడిసెలు అనేది వేయడంతో ఒకటి ఒకటి కదా అంటుకుంటూ వెళ్ళిపోవడం జరుగుతోంది. అవన్నీ అగ్ని అదుపైతే చాలామంది అక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఉండడానికి, అక్కడ రెస్ట్ తీసుకోవడము, వాళ్ళ బ్యాగులు కానీ ఎవరన్నా మనుషులు ఉన్నారా ఆ గుడారాల్లో ఇవన్నీ కానీ మనకి తెలిసే విధంగా ఉంది. ఆ మంటలు అదుపులోకి వస్తే ఇవన్నీ కానీ మనకి తెలుస్తాయి. ఈరోజు ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మొన్న ముఖ్యంగా సిలిండర్ పేలిందని 19వ తారీఖు, జనవరి 19వ తారీఖు అక్కడ అగ్ని అంటుకోవడం జరిగింది. అక్కడ గుడిసెలు అంటుకోవడం జరిగింది. మళ్ళా కానీ 29 తారీఖు జనవరి ఆ రోజు అమావాస్య రోజు తొక్కిసలాట జరిగి 100 మంది వరకు కానీ గాయాలు జరిగాయి, గాయాలు పడ్డారు. అలాగే 30 మంది వరకు కానీ చనిపోవడం జరిగింది. మళ్ళా కానీ ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగడంతో చాలామంది కానీ ఇక్కడికి రావాలనుకునేవారు కానీ ఆ భయభ్రాంతులకు చెందారు. అసలు వెళ్ళాలనుకునేవారు కానీ పోస్ట్పోన్ చేసేటట్లుగా వాళ్ళు ప్లానింగ్లు ఫెయిల్యూర్ అయిపోతున్నాయి. ఎందుకంటే తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అక్కడ ఉండేవారు కానీ భయభ్రాంతులకు చెందారు. ఎందుకంటే ఎక్కువగా అక్కడ జరగడం తప్పులు ఒకటి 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 జరుగుతూనే ఉన్నాయి. ఆస్తి నష్టాలు కానీ జరుగుతున్నాయి. అక్కడ బ్యాగులు కానీ వాళ్ళు తీసుకునే వస్తువులు కానీ కాలిపోవడం జరిగింది. మొన్న కానీ 19వ తారీఖు, ఇప్పుడు ఈరోజు 30వ తారీఖు, ఈరోజు ఆ బస్సు గుడిసెలన్నీ కాలిపోవడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే ఏదో మళ్ళీ ఏమన్నా ప్రమాదాలు జరగబోతున్నాయి ఏమని ఎలవారి వచ్చేవాళ్ళు కానీ వాళ్ళు పోస్ట్పోన్ చేసుకుంటున్నారు. అక్కడ ప్రస్తుతానికి అక్కడ ఉండేవారు కానీ భయభ్రాంతులకి చెందారని అని చెప్పచ్చు. ఎందుకంటే అక్కడ ఉండే ఆ గుడిసెలు ఇప్పుడు అంటుకునేటివన్నీ కానీ వచ్చిన వారికి ఆ రెస్ట్ తీసుకోవడానికి గుడిసెలు వేసిండేటివి అవన్నీను. చూడంగా ఏమైనా ముందు ముందుకు ఏమైనా బులెటిన్స్ వాళ్ళు విడుదల చేస్తే మీ అందరికీ తెలిసే విధంగా వీడియో చేసి పెడతాను. మరి అందరూ కానీ మా వీడియోస్ మీ దగ్గరికి వరకు రావాలనుకుంటే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా అంటే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, bye.